Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అష్టావక్రుడు జనకుడు కూర్చుని మాట్లాడుతూ ఉంటే ఆయన యోగం అంటే ఏమిటి, యోగం అంటే ఏమిటి, యోగం అంటే ఏమిటంటే చూపిస్తాను మహర్షి, వాస్తవంగా చూద్దురు కానీ అని. అక్కడ ఒక ఉత్సవం జరుగుతుంది. జనకుడు కొంచెం దూరంగా ఒకరెవరో నాట్య ప్రదర్శన చేస్తున్నారు. ఓ పది మంది కలిసి నాట్యం ప్రదర్శిస్తున్నారు, ఒక బృంద నాట్యం. అక్కడ కాపలాగా ఓ భటుని పెట్టారు. ఆ భటుని పిలిచాడు. పిలిచి అక్కడ నాట్యం చేస్తున్న వాళ్ళు ఈ ఎడం వైపు ఆయన ఉన్నాడు చూడు, ఆయన కథకళి చేయడానికి కూచిపూడి చేశాడు, నువ్వేమైనా గమనించావా అన్నాడు జనకుడు సరదాకి. నాట్యం తప్పు చేస్తున్నాడు, నువ్వు గమనించావంటే, ప్రభు వారి ప్రాణరక్షణ నా కర్తవ్యం, వారి డ్యాన్స్ని వివేచించడం నా పని కాదన్నట్టు. వెంటనే బొమ్మని చెప్పాడు జనకుడు. వెళ్ళిపోయాక ఇది యోగం అన్నట్టు వెంటనే నా భటుడు కూడా యోగం బాగా తెలుసు అన్నాడు. నన్ను మీరు అక్కడ పెట్టింది వాళ్ళ ప్రాణాలు కాపాడమని, నటీనటుల ప్రాణాలు కాపాడమని, దూరం నుంచి ఎవరన్నా వారికి ప్రమాదం కలిగించే అవకాశం ఉంది, వాళ్ళని కాపాడమని చెప్పారు. అందుకని అది కథకళ, కూచిపూడ, భరతనాట్యం నాకెందుకు, అవన్నీ నేను గమనించిన మొదలెట్టే అనుకోండి ఈ బాధ్యత మర్చిపోతాను నేను. అప్పగించిన బాధ్యత మీదే పూర్తి దృష్టి పెట్టి దాన్ని పూర్తిగా విజయవంతంగా చేయడమే భగవద్భక్తి, అదే యోగం, అదే ధ్యానం. అది ఎంత చిన్న పనైనా సరే, అది మహారాజ్య పాలన కావచ్చు, మంచినీళ్లు మొయ్యడం కావచ్చు, అది ఎంతో ఇది అంతే. అదే యోగం జనక మహారాజు అంటే అంతే ఖచ్చితంగా. అలాంటి అష్టావక్రుడికి జనకుడికి విశేషమైనటువంటి సంవాదాలన్నీ జరిగాయి. అలాగే జనకుడు అంత ఆ జనకుడికి అష్టావక్రుడు చెప్పినప్పుడు ఒక్కసారి జనకుడు అష్టావక్రుడు ఉండగా అడిగేట ఒక ప్రశ్న అష్టావక్రుడిని, ఈ యోగం నేర్చుకోవడానికి ఎంతకాలం పడుతుంది అన్నట్టు. అష్టావక్రుడు జనకుడు ఇద్దరూ కలిసి ఒక అతన్ని పిలిచి, అడిగిన అతన్ని పిలిచి అక్కడ నుంచోమని ఒక గుర్రాన్ని తీసుకురమ్మన్నారు. ఒక గుర్రాన్ని తీసుకొచ్చి ఈ భటుణ్ణి అడిగిన అడిగిన పెద్ద మనిషిని, అబ్బాయి నువ్వు గుర్రం ఈ ఈ పక్క కాలు ఉంది కదా, అందులో కాలు పెట్టు, నీకు చెప్తాను కాలు పెట్టానట. వెంటనే కాలు పెట్టింది, అలా నిలబడానట. ఒక కాలు పెట్టాక గుర్రం రికాబ్ అంటారన్న దాన్ని, ఒక కాలు ఇటు పక్క పెట్టాక రెండో కాలు పెట్టకుండా ఉండలేవండి. గుర్రం మోటార్ సైకిల్ కాదు, మోటార్ సైకిల్ అయితే ఒక కాలు పెట్టి స్టాండ్ వేసాం కాబట్టి అలా ఉండొచ్చు, మనం స్టార్ట్ చేస్తే కానీ స్టార్ట్ అవ్వదు. కానీ గుర్రంతో సమస్య ఏమిటంటే నువ్వు ఎక్కడం కోసం ఎడం కాలు పెట్టావంటే నువ్వు కుడికాలు పెట్టావు లేదా చూడకుండా పరిగెడుతుంది, వెంటనే పెట్టాలి కాలు. అందుకే అశ్వం ఎప్పుడు దూకుతుందో, పిడుగు ఎప్పుడు పడుతుందో, స్త్రీ మనస్సు ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో, పురుషుడు అదృష్టం ఎప్పుడు ఎలా మారిపోతుందో ఎవరికీ తెలియదండి, దేవుడికే తెలియదు. అందుకని అశ్వం దూకే అలవాటు ఉంది కాబట్టే అక్కడ యోగ నిరూపణ కోసం ఏం చేశారంటే అష్టావక్రుడు ఈయన ఒక కాలు వేసి ఆపు ఆపు అన్నాడు. అదేమిటి మహర్షి గుర్రం పడిపోతుంది, ఈ కాలు నువ్వు వేశాక కుడివైపు కాలు వేయడానికి నీకు ఎంతసేపు పడుతుందో నువ్వు ముక్తి పొందడానికి అంతేసేపు పడుతుందని చెప్పాడు. క్షణం. దానికి ఏమీ కోచింగు, పదేళ్ళ అభ్యాసం ఏమి ఉండదండి. కృష్ణమూర్తి గారు తన తత్వంలో స్పష్టంగా చెబుతారు, ఇది ఆయన కోచింగ్ సెంటర్ అంటాడు ఆయన. నీకు ఇష్టమైతే ఈ క్షణం గాయం అంటాడు, మనకి ఇష్టం లేదండి. దానికి మనం ఏం చేస్తాం, ఎన్నో జన్మలు ఎత్తితే కానీ కుదరదమ్మా అంటే అన్ని జన్మల వరకు మనకి ఇష్టం లేదు, సమస్య అది.
ఇంకా మినపరొట్టె తినాలి, ఇంకా చెరుకు పానకం వేసుకోవాలి, ఇంకా ఆరుగురు పిల్లల్ని కనాలి, వాళ్ళందరూ వృద్ధిలో ఉండాలి, వాళ్ళంతా మన గురించి చెప్పుకోవాలి, అందరి గురించి గ్రూప్ ఫోటో దిగ, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. మనకి ఇష్టం లేక మనం ఏమంటామంటే ఆ మహానుభావులకు సాధ్యమైందమ్మా garikapati narasimha rao గారు అనగా అలాగా పుట్టాలి, మా కర్మలు మాకున్నాయమ్మా మీరు అనుకుంటారు. మేము అలాగే అనుకుంటున్నాం. పరమహంసం చూసి నేను అలాగే అనుకుంటా, అలా పుట్టాలన్నా అది ఓ జన్మేనా అని. మరి నన్ను చూసి అనుకునేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది తీవ్ర వ్యవహారం కాదండి. అందుకే అష్టావక్రుడు చెప్పాడు, జనక సంవాదంలో ఉంటుంది అది. ఎడం వైపు గుర్రం వైపు రికాబులో కాలు పెట్టాక కుడివైపు వెంటనే పెట్టకపోతే పరిగెట్టేస్తుంది, చచ్చిపోతారు కింద పడి. దానికి ఎంతసేపు పడుతుందో ముక్తికి అంతసేపే పడుతుంది. వదిలే తెచ్చుకుంటే వదిలేయడమే తక్షణం వెంటనే. మా అమ్మవారి ముందు నిలబడినప్పుడు మనం ఎప్పుడు ఆరు నెలల క్రితం ఒకటే అడిగాను నేను, అటులే ఉన్నటులే ఫటాఫటమనన్ వ్యాపారముల్ దృంచి, అటులే ఉన్నటులే ఫటాఫటమనన్ వ్యాపారముల్ దృంచి నా నిటలంబందున దృష్టి నుంచి అమ్మా, అటులే ఉన్నటులే ఫటాఫటమనన్ వ్యాపారముల్ దృంచి నా నిటలంబందున దృష్టి నుంచి మనసున్ నిర్వాణ పర్వంబునందటకాయించి, మనసున్ నిర్వాణ పర్వంబునందటకాయించి భవత్కృపా తటినిలో ఆద్యంతమున్ ముంగగా తల్లి జగన్మాత, అటులే ఉన్నటులే ఫటాఫటమనన్ వ్యాపారముల్ దృంచి నా నిటలంబందున దృష్టి నుంచి మనసున్ నిర్వాణ పర్వంబునందటకాయించి భవత్కృపా తటినిలో ఆద్యంతమున్ముంగగా ఎటులో ఎన్నటికో పరాత్పరఖని, ఎటులో ఎన్నటికో పరాత్పరఖని ఈశాన సీమంతిని. ఈ నిర్ణయానికి రావాలండి ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా. అంతిమంగా జీవితానికి లక్ష్యం ఆత్మజ్ఞానం పొందడమే తప్పితే ఎంత గొప్పవైనా భౌతిక ప్రయోజనాలు కాదు. అందుకని ఏ దుఃఖానికి చలించకండి, ఏ సుఖానికి పొంగిపోకండి. మీతో పాటు నేను సహా అందరం అదే అభ్యాసం చేద్దాం ఆ స్వామీజీ ఆశీస్సులతో.